రైట్, ఇక తెలంగాణ రాష్ట్రం లోకల్ బాడీ ఎలక్షన్స్ కి సర్వం సిద్ధమైనట్టుగా మనకు తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్ కి సంబంధించి అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్త్ ఈ నెల ఇరవై ఆరున నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఆ రిజర్వేషన్ అటు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, రిజర్వేషన్ కంప్లీట్ అయిన నేపథ్యంలో మహిళలకు సంబంధించి ఆ రిజర్వేషన్ ని ఇంకా ఇంకా మలుపు తిప్పే అవకాశాలు ఎక్కడ కనిపిస్తున్నాయని చెప్పేసి అయితే క్యాబినెట్ లో చర్చ అయితే జరగడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు క్యాబినెట్ చర్చలో ముఖ్యంలో ముఖ్యంగా దాంట్లో భాగంగానే ఏదైతే డెడికేటివ్ నివేదిక ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గం ఆమోదించడం అయితే జరిగింది. ఈ ఆమోదించిన నేపథ్యంలోనే చాలా వరకు అసలు బీసీ రిజర్వేషన్ పట్ల చాలా వరకు శ్రద్ధ వహించడం కూడా మనకు అక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపించవచ్చు. ప్రస్తుతం మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. సో దీనికి సంబంధించి అటు లోకల్ బాడీ ఎలక్షన్స్ కసరత్తుగా చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే అటు ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే అక్కడున్న మంత్రులందరూ కావచ్చు, దీనికి సంబంధించి చాలా వరకు శ్రద్ధ వహిస్తున్నారు. ఏదైతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్కువ పాజిటివ్నెస్ రావడంతో సో దానికి సంబంధించి వెంటనే ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ ని కండక్ట్ చేయాలని చెప్పేసి అయితే మంత్రివర్గం ఆమోదం చేయడం జరిగింది. ఈ ఆమోదించిన ఏదైతే జీవో ఉందో దానికి సంబంధించి అన్ని వర్గాలకైతే ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉన్నారు. మరి అసలు చూడాలి ఏ విధంగా ఎలక్షన్స్ అనేది జరగబోతుంది అనేది కూడా ఇది ఒక క్వశ్చన్ మార్క్ గానే ఉందనే చెప్పొచ్చు. ఇక పూర్తిగా మనం బీసీ రిజర్వేషన్ పట్ల అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాదాపుగా నలభై రెండు శాతం చేయలేని పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పేసి అయితే చాలా వరకు అటు హైకోర్టు నుంచి అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ఇటు బీసీ వర్గం నుంచి చాలా వరకు ఎన్నో ధర్నాలు నిరసనలు చేసినప్పటికీ కూడా చాలా వరకు ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్ ప్రకారం, అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ ప్రకారమే నలభై రెండు శాతం మేము చేయలేము, కాన్స్టిట్యూషన్ పట్ల ఏదైతే ఆ zero G O nine point O ఏదైతే ఉందో దానికి సంబంధించింది మాత్రమే మీరు వెళ్ళాలి, అక్కడ చట్టబద్ధంగానే దానికి సంబంధించి మీరు ఎలక్షన్స్ కండక్ట్ చేస్తేనే చేయాలి, లేకపోతే లేదు అని చెప్పేసి అయితే హైకోర్టు ఖచ్చితంగా ఒక నివేదిక పాస్ చేస్తుందని చెప్పేసి అయితే చాలా వరకు వర్గాలు అయితే అంటున్నాయి. సో దీనికి సంబంధించి చాలా వరకు అటు ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసికట్టుగా క్యాబినెట్ లో చర్చించి మరి డెడికేటివ్ క్యాబినెట్ కి సంబంధించి డెడికేటివ్ నివేదికనైతే ఆ దట్ పంచాయతీరాజ్ శాఖకైతే పంపించడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఏ విధంగా ఈ ఎలక్షన్స్ అనేవి జరుగుతుందనేది కూడా చాలా వరకు ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశం అనే చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ తర్వాత అటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది ఉప ఎన్నికలు రాబోతున్నాయి అని చెప్పేసి అయితే మనకు వినిపిస్తున్న పరిస్థితి కూడా తెలిపిస్తూ తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ఇది మీడియాలో వైరల్ అవుతున్న సిచ్యువేషన్ అనే చెప్పొచ్చు. మరి ఇక డిసెంబర్ ఇరవై ఆరున స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ రావడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. బట్ ఇక్కడ మహిళా రిజర్వేషన్ గురించి అయితే పెద్ద చర్చగా మారిందనే చెప్పుకోవచ్చు. ఇటు ఎస్సీ ఎస్టీ అన్ని వర్గాలకు సంబంధించి ఒక సైడ్ రిజర్వేషన్ చేర్చినప్పటి నేపథ్యంలో కూడా ఇటు మహిళా రిజర్వేషన్స్ ఏదైతే ఉందో దాదాపుగా ఈ రోజు సాయంత్రమా లేకపోతే రేపు పొద్దున అనేది కూడా మనకు ఆ క్యాబినెట్ చర్చలో కూడా తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా పంచాయతీరాజ్ కూడా ఆ ఆధ్వర్యంలో చాలా వరకు పాత జీవో ఏదైతే ఉందో దానికి సంబంధించి బీసీ రిజర్వేషన్ వాళ్ళు దాని పట్ల ఆ రిజర్వేషన్ అనేది అది ఫాలో అవుతూనే ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి అని చెప్పేసి అయితే హైకోర్టు నిర్ణయం ఇచ్చిన నేపథ్యంలో కూడా మరి అసలు పాతది వాడతారా లేకపోతే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కొత్తది అవుతుందా అనేది కూడా ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశం అనే చెప్పొచ్చు. మరి అసలు చూడాలి ఏ విధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే కండక్ట్ అవుతాయి అనేది కూడా చూడాల్సి ఉంది. దాదాపు గ్రామ పంచాయతీ నుంచి ఆ ఏదైతే పెద్ద పెద్ద ఊర్లు టౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా చాలా వరకు ఒక్కొక్క డివిజన్ ని బట్టి వాళ్ళు వేరు చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా మొదటైతే ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏవైతే సర్పంచ్ కావచ్చు లేకపోతే కౌన్సిలర్ కావచ్చు ఆ ఎన్నికలు చేసిన తర్వాత తర్వాత జడ్పీటీసీ ఎంపీటీసీ లాంటి ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అయితే ఆ కేంద్ర ప్రభుత్వం కావచ్చు లేకపోతే ఇక్కడ ఉన్న తెలంగాణ రాష్ట్రం కూడా ఆమోదించడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఏ విధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే అవుతూ ఉంటాయి, మరి మహిళా రిజర్వేషన్ కి సంబంధించి ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తారు అనేది కూడా చూ- చూడాల్సి ఉంది. Video journalist Arvind Shwetangadhar, Hit T V, Gandhi Bhavan.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.